ఎసెన్షియల్. దాని మీద లిఫ్ట్ అవసరమా అనవసరమా అనే దాని మీద చర్చ కన్నా ఆయన ఆగేలా మాట్లాడు.
అధ్యక్ష, ఈరోజు ర్యాపిడ్గా పెరుగుతున్నటువంటి భవన నిర్మాణాలు, అలానే సొంత ఇంట్లో కూడా ఈరోజు లిఫ్టులు, ఎస్కలేటర్లు పెట్టుకునే పరిస్థితి ఉంది అధ్యక్ష. మరి మన మధ్య లేరు కానీ జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లో 6 ఎస్కలేటర్లు, 10 లిఫ్ట్లు ఉన్నాయని చెప్పి వింటాం అధ్యక్ష, ఆయన అన్ని ప్యాలెస్లో కూడా. అయితే ఇక్కడ నేను ఈ ఈ ఈ బిల్లుని నేను ప్రతిపాదిస్తూనే ఇందులో భద్రతా ప్రాధాన్యత అనేది చాలా ఎక్కువగా ఇచ్చారు అధ్యక్ష. అలాగే నియంత్రణ చట్టం కూడా ఇందులో పెట్టారు, సంస్కరణతో సంలేఖనం కూడా పెట్టారు. దీని కింద 307, 307 అమలు చేస్తుందని ఈ తమిళనాడు, కర్ణాటక, కేరళ అన్ని రాష్ట్రాలు కూడా ఇది చేస్తున్నారు అధ్యక్ష. అయితే ఈ నిబంధనలో కొన్ని హైలైట్స్ చూస్తే అధ్యక్ష, రిజిస్ట్రేషన్ అండ్ లైసెన్సింగ్, అలానే నిర్వహణ, బీమా, మూడోది భద్రతా లక్షణాలు, అలాగే వాటాదారుల భాగస్వామ్యం. అయితే ఇందులో స్ట్రెంగ్స్ ఏంటంటే, స్ట్రెంగ్స్ కూడా వాళ్ళు ఇచ్చారు అధ్యక్ష. నేను ఆ బిల్లో చూశాను. ఈ రాష్ట్రాల్లో వేగంగా పట్టణీకరణ చెందుతున్న రాష్ట్రాల్లో నియంత్రణ అంతరాన్ని పరిష్కరిస్తుందని, అలాగే మొత్తం జీవిత చక్రాన్ని కవర్ చేస్తుందని, తయారీ నుండి నిర్వహణ వరకు, అలాగే బెంచ్ మార్కింగ్ ఇతర రాష్ట్రాల నుండి ఉత్తమ పద్ధతులను స్వీకరించడం. అయితే ఇక్కడ ఏంటంటే అధ్యక్ష, ఈ మధ్యకాలంలో చాలామందికి ఇళ్లల్లో కూడా ఈరోజు లిఫ్ట్లు పెట్టుకునే పరిస్థితి వచ్చింది అధ్యక్ష. ప్రమాదాలు మనకు తెలియట్లేదు కానీ చాలా ప్రమాదాలు లిఫ్ట్లు ఆగిపోయినప్పుడు వాటిని సరిగ్గా నియంత్రణ కానీ పర్యవేక్షణ కానీ లేకపోవడం వల్ల అనేక పర్యాలు అనేక ప్రదేశాల్లో ఇళ్లలో కావచ్చు, లేదంటే పెద్ద పెద్ద కమర్షియలైజ్ దాంట్లో కూడా ప్రమాదాలకు నోచుకుంటున్నాయి అధ్యక్ష. దీనిపైన తప్పనిసరిగా ఒక చట్టం ఉండాల్సినటువంటి అవసరం అయితే ఉంది అధ్యక్ష. అయితే ఇందులో కొన్ని అంతరాలు, ఆందోళనలు ఉన్నాయి అధ్యక్ష. అదేంటంటే మనం చూస్తే అధ్యక్ష, గ్యాప్స్ ఏమున్నాయంటే అధ్యక్ష, ఎన్ఫోర్స్మెంట్ మెకానిజం అనేది మీరు ఎలా చేయబోతున్నారు అనేది ఈ చట్టంలో కాస్త పొందుపరిస్తే బాగుంటుంది అధ్యక్ష. ఎందుకంటే అమలు విధానాల్లో నిబంధనలు పాటించకపోవడం లేదా తనిఖీల కోసం వనరులు కేటాయింపుపై స్పష్టత లేదు అధ్యక్ష ఈ బిల్లులో. ఒకసారి గౌరవ మంత్రి గారు దాన్ని కూడా పరిశీలించాలని చెప్పి కోరుతా ఉన్నాను అధ్యక్ష. అలాగే గోప్యత సమస్యలు కూడా ఈ సీసీటీవీ కెమెరాల వాడకంలో భద్రత మరియు గోప్యతను సమతుల్యం చేయడానికి మార్గదర్శకాలు, గైడ్ లైన్స్ కూడా అందులో లేవు అధ్యక్ష.
అలానే మూడోది అధ్యక్ష, అమలు సవాళ్ళు, వాటాదారుల ఆందోళనలు, ఉదాహరణ చిన్న బిల్డర్లపై ఖర్చు భారం మరియు ఆంధ్రప్రదేశ్ యొక్క ప్రత్యేక అవసరాలకు ఉదాహరణ గ్రామీణ పట్టణ విభజన తగిన పరిష్కారాలు అవసరం కావచ్చు అధ్యక్ష. ఈ మూడు కూడా ఈ గ్యాప్స్ ఉన్నాయి అధ్యక్ష. ఈ బిల్లులో ఈ మూడు చాలా స్పష్టమైనటువంటి గ్యాప్స్ ఉన్నాయి అధ్యక్ష. దానిని కూడా పొందుపరిచి బిల్లును సమగ్రంగా రూపొందిస్తే బాగుంటుందనేది నా తాలూకా అభిప్రాయం అధ్యక్ష. రికమెండేషన్ చూస్తే అధ్యక్ష, క్లారిఫై the enforcement అధ్యక్ష. అంటే జరిమానాలు, తనిఖీ ఫ్రీక్వెన్సీ మరియు నియంత్రణ సంస్థల పాత్రను డెఫినేషన్ ఇవ్వాలి అధ్యక్ష. వాళ్ళ తాలూకా డిఫైన్ చేయాలి అధ్యక్ష. ఆ చట్టంలో అది కొద్దిగా లోపించింది అధ్యక్ష. కాబట్టి దాన్ని పూర్తిగా డిఫైన్ చేయకపోతే అధికారులు ఇంకా వాళ్ళ ఇష్టారీతిగా చేస్తారు అధ్యక్ష. నాకు అధికారం ఉంది, నీ ఇంట్లో అర్ధరాత్రి వస్తా లేకపోతే ఇంకోటి వస్తా అని చెప్పి గతం లాంటి ప్రభుత్వాలు కానీ గతం లాంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు వస్తే ఇదో వంక పెట్టుకుని అర్ధరాత్రి కూడా ఇంట్లో చచ్చిపోయేటటువంటి పరిస్థితులు ఉంటుంది అధ్యక్ష. నీ ఇంట్లో ఉన్న లిఫ్ట్ నేను తనిఖీ చేయాలి, నీ లిఫ్ట్లో ఉన్నటువంటి దీన్ని తనిఖీ చేయాలి అనేటటువంటి పరిస్థితులు కూడా వస్తాయి అధ్యక్ష. కాబట్టి మీరు చట్టంలో తప్పనిసరిగా దాన్ని డిఫైన్ చేయాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష. అలానే గోప్యతని పరిష్కరించాలనేది ఇందాక చెప్పాను అధ్యక్ష. అదే సీసీటీవీ వినియోగం కోసం రక్షణ చర్యలను పరిచయం చేయండి. ఉదాహరణకు డేటా నిలుపుదల పరిమితులు అధ్యక్ష. ఇది కూడా చట్టంలో మీరు లేదు అధ్యక్ష, మీరు పొందుపరచలేదు అధ్యక్ష. దానిని తప్పనిసరిగా చట్టంలో పొందుపరచాలి అధ్యక్ష. లేకపోతే దీన్ని ఇంట్లో ఉండేటటువంటి సీసీటీవీలని ఆ డేటానంతా కూడా మేము వచ్చి తీసుకెళ్తాం, మేము అన్ని ఇది చేస్తామనంటే ఇంట్లో అనుక్షణం సీసీటీవీలు ఉంటాయి అధ్యక్ష. ఇంట్లో ఆడవాళ్ళు ఉంటారు, చిన్నపిల్లలు ఉంటారు, పెద్దవాళ్ళు ఉంటారు. వాళ్ళ తాలూకా వ్యక్తిగతమైనటువంటి అవసరాల కోసం, వ్యక్తిగతమైన దేనికోసం ఇంట్లో ఫ్రీగా ఉండేటప్పుడు కూడా ఆ డేటాను మేము పట్టుకెళ్తాం అనేటటువంటి ప్రమాదాలు కూడా ఉన్నాయి. కాబట్టి దయచేసి ఈ చట్టంలో ఈ బిల్లును రూపొందించేటప్పుడు ఆ గోప్యతని, దీన్ని, ఆ సీక్రసీని కాపాడేటటువంటి నియమ నిబంధనలు కూడా చట్టంలో పెట్టాల్సినటువంటి అవసరాలు ఉన్నాయి అధ్యక్ష. అలాగే ఈ వాటాదారులకు వర్క్షాప్లు, మార్గదర్శకాలను మెరుగుపరచడానికి బిల్డర్లు, తయారీదారులు మరియు ప్రజలను నిమగ్నం చేయాలి అధ్యక్ష. అలాగే 4 పైలట్ కార్యక్రమాలు అధ్యక్ష. రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయడానికి ముందు అధిక ప్రమాదకర పట్టణ ప్రాంతాల్లో అమలును పరీక్షించండి. ఇది నా తాలూకా సజెషన్స్ అధ్యక్ష. మరి ఆంధ్రప్రదేశ్ పట్టణ మౌలిక సదుపాయాల్లో భద్రతా ప్రమాదాలను తగ్గించడానికి ఈ బిల్లు ఒక రకమైన అవసరమైనటువంటి ఒక అడుగు ఇది. వివరణాత్మక కార్యాచరణ మార్గదర్శకాలు మరియు వాటాదారుల సహకారం ద్వారా అమలు, అలాగే గోప్యత మరియు స్థానికీకరించిన.